ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ కొన్ని నియోజకవర్గాలపై ప్రత్యేకంగా చర్చ సాగుతోంది. అక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారు, ప్రత్యర్థులుగా ఎవరుంటారు, ఆయా నేతలపై ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది, ఇలా ఎంతగానో చర్చ సాగుతోంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలకమైన గన్నవరం విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి అనంతరం రెబల్ ఎమ్మెల్యేగా మారిన vallabhaneni vamsi వైసీపీ తరపున ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? అసలు బరిలో ఉంటారా లేదంటే తప్పుకుంటారా? ముఖ్యమంత్రితో జరిగిన చర్చల్లో అసలేం జరిగింది? దీనిపైనే ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో హాట్ హాట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి.
గన్నవరం ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో చరిత్ర ఉన్న కీలకమైన నియోజకవర్గం. స్వతంత్ర సమరయోధుడు పుచ్చలపల్లి సుందరయ్య వంటి దిగ్గజ నేతలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. నిజానికి గన్నవరం అసెంబ్లీ స్థానం మొదట్నుంచి టీడీపీకి కంచుకోటగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఆరుసార్లు పసుపు జెండా రెపరెపలాడింది. అలాంటి సీటు నుంచి రానున్న ఎన్నికల్లో పోటీ చేయబోయేది ఎవరన్న ఉత్కంఠ సహజంగానే అందరిలోనూ ఉంటుంది. ఈ క్రమంలోనే అధికార వైసీపీ నుంచి పోటీలో ఉండబోయే నేత ఎవరన్న ప్రశ్న తలెత్తుతోంది. అదేంటి, గన్నవరం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోయేది టీడీపీ నుంచి వైసీపీలోకి ఫిరాయించిన వల్లభనేని వంశీయే కదా అంటారా? నిజమే, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చిన కొన్ని నెలల్లోనే ఆ పార్టీ వైపు ఆకర్షితులయ్యారు వంశీ. అంతే, పార్టీ ఫిరాయించి వైసీపీ వైపు వచ్చారు. అయితే వంశీ వైసీపీలోకొచ్చాక స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో ఇబ్బందులు మొదలయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి వల్లభనేని చేతిలో ఓడిపోయారు యార్లగడ్డ వెంకట్రావు. ఎన్నికల తర్వాతి పరిస్థితుల్లో వంశీ కాస్త వైసీపీ వైపు మొగ్గు చూపడంతో పరిస్థితి మారిపోయింది. చివరకు రానున్న ఎన్నికల్లో టికెట్ వచ్చే పరిస్థితి లేదని గ్రహించిన యార్లగడ్డ వెంకట్రావు పార్టీకి గుడ్ బై చెప్పేసి టీడీపీలో చేరిపోయారు. దీంతో గన్నవరం వైసీపీలో టికెట్ పంచాయతీ ముగిసిపోయిందని అంతా భావించారు. అయితే ఇలాంటి వేళ రానున్న ఎన్నికల్లో గన్నవరం నుంచి పోటీ చేసేందుకు ఎమ్మెల్యే వంశీ అంత సుముఖంగా లేరన్న వాదన వినిపిస్తోంది. ఈ క్రమంలోనే ఆయన తాజాగా తన స్నేహితుడు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానితో కలిసి వచ్చి ముఖ్యమంత్రితో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో వంశీ తను పోటీ చేసే విషయంపై చర్చించారన్న ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో అసలెందుకీ పరిస్థితి వచ్చింది? ఇప్పటికే వరుసగా రెండుసార్లు గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన వల్లభనేని పోటీకి దూరంగా ఉండాలని ఆలోచించడం వెనుక కారణమేంటి? ఇలా ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఇంతవరకు బాగానే ఉన్న vallabhaneni vamsi ఎందుకు పోటీకి వెనకాడుతున్నారు అంటే ప్రధానమైన కారణం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరిపై ఆయన చేసిన వ్యాఖ్యలు, అనంతర పరిణామాల్లో నియోజకవర్గంలో వంశీపై పెరిగిన వ్యతిరేకతే కారణంగా చెబుతున్నారు. అప్పటి వరకు వంశీకి అండగా నిలిచిన సామాజిక వర్గాలు చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై ఆయన చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా రివర్స్ అయ్యారన్న ప్రచారం సాగుతోంది. దీనికి తోడు వైసీపీ పాలనపై వెల్లువెత్తుతున్న వ్యతిరేకత మరో కారణంగా చెబుతున్నారు. అదే సమయంలో టీడీపీలోకి వెళ్లిన యార్లగడ్డకు స్థానికంగా మంచి పట్టు ఉండడం కూడా వంశీ వెనకడుగు వేయడానికి ముఖ్య కారణమని చెబుతున్నారు. మరోవైపు వంశీ వ్యవహార శైలిపై వైసీపీ నేతల్లోనే కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికల సమయంలో ఆర్థిక ఇబ్బందులను సాకుగా చూపి పోటీకి మొదట్లో విముఖత చూపిన వంశీ ప్రస్తుతం వైసీపీలోనూ అలాగే చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టీడీపీ నేతల మాదిరిగా వైసీపీ నేతలు అంత సాఫ్ట్ కాదని, అవసరమైతే వంశీ నుంచే ఎదురు వసూలు చేస్తారని అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. దీనికి తోడు ఆయన వరుసగా ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. దీంతో ఆయన అనుచరులు పెద్ద ఎత్తున సాగించిన అవినీతికి అంతులేదని ఆరోపిస్తున్నారు. మరోవైపు వల్లభనేని వంశీని నియోజకవర్గం మారమని సీఎం జగన్ ఏమైనా చెప్పారా అన్న ప్రశ్నలు సైతం తలెత్తుతున్నాయి. అయితే ఈ విషయంలో మాత్రం ఒక ప్రచారం జోరుగా సాగుతోంది. స్థానికంగా ఉన్న వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని సీఎం జగన్ వంశీకి కొన్ని ఆప్షన్లు సూచించినట్లు తెలుస్తోంది. అందులో ఒకటి మాత్రం ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేయడమన్న ప్రతిపాదన ఉందంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. మరి నిజంగానే వంశీ పోటీకి వెనకడుగు వేస్తున్నారా, లేదంటే అధిష్టానం ఆయనకు మరో ఆప్షన్ ఏమైనా సూచించిందా అన్న విషయంలో క్లారిటీ రావాలంటే మరికొన్నాళ్లు ఆగక తప్పదు.